ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సాయి జిల్లా హిందూపురం మున్సిపాలిటీ పరిధిలోని విడి రోడ్లో గల మహావృక్షాలను అధికారులు నరికి వేయడానికి అనుమతులు మంజూరు చేశారు. తెలుసుకున్న పర్యావరణ ప్రేమికులు డాక్టర్ భాస్కర్ నాయుడు, భాస్కర్ రెడ్డి సందర్శించారు. నిజంగా వృక్షాలు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాయి, కానీ అనుమతులు పత్రంలో మాత్రం సొంత స్థలం అని రాశారు. జిల్లాలో ఎక్కడ వృక్షాలు నరికివేతలు నిబంధనలు పాటించడం లేదు. పై అధికారి విధించిన నియమాన్ని పారిస్ స్థాయిలో ఉన్న ఈ అధికారి కూడా పాటించలేదు. ఇదే అలుసుగా జిల్లా వ్యాప్తంగా వుడ్డు మాఫియా కొనసాగుతోందని, ఒక్క నిమిషంలో కూడా పై అధికారులు విజిట్ చేయరని, వేల టన్నులు జిల్లా వ్యాప్తంగా అక్రమంగా నరికినవి ఉన్న ప్రశ్నించే నాథుడే కరువయ్యాడు. ఈ పద్ధతులు మారాలని పర్యావరణ ప్రేమికులు వాపోతున్నారు.
డిఎఫ్ఓ గారు, ఇది ఒక్కసారి కాదు, ఒక పది సార్లు మీకు తెలియజేశాను, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వినడం లేదు. తస్మాత్ జాగ్రత్త. మొన్న చూస్తే మన రైల్వే రోడ్లో ఒక సైడ్ మొత్తం నరికేశారు. మేము వితౌట్ పర్మిషన్ మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారండి? అనుమతులు ఇచ్చారా దానికి? హిందూపుర వాసులు ఏం చేయాలనుకున్నారు? రెండేండ్లయింది, ఒక్క చెట్టు కూడా మొక్కలు నాటడం లేదు. ఆ రోడ్డు అంతా అలాగే పడి ఉంది. ఈ చూడండి, ఈ కార్లు ఇవన్నీ నిలుపుకోవడానికి, మనుషులు నడచడానికి కూడా నీడ లేదండి. ఆరు వందల మీటర్లలో ఒక్క మొక్క లేదండి మెయిన్ రోడ్లో. ఏ మనుషులు తిరగరా? ఏం చేయాలనుకున్నారు హిందూపుర వాసుల్ని? కాబట్టి తస్మాత్ డిఎఫ్ఓ గారు, ఇది కరెక్ట్ కాదు. అడవులన్నీ కాలిపోతున్నాయండి. ఎక్కడండి ఫోటోలు ఫోజులు ఇస్తున్నారండి మీ వాళ్ళు, అంత తప్ప ఎక్కడ ఆర్పారో చెప్పండి చూద్దాం. కాబట్టి ఇలా పర్మిషన్లు ఇవ్వండి, పర్మిషన్లు ఒకే ఒప్పుకుంటా, కానీ రెడ్డి రెడ్డి ఎద్ది నిన్నంటే ఘాటి కట్టేశారా అనే లెవెల్లో చేస్తున్నారు కదండి మీరు. కరెక్టా అండి? ఇది ఎక్కడుందో చూడండి, ఇది ఆయన ప్రైవేట్ ల్యాండ్లో ఉంది అని మీరు అనుమతులు ఎలా ఇస్తారండి? కాబట్టి ఎన్ని నాశనం చేయదలుచుకున్నారు డిఎఫ్ఓ గారు, మీరు చేయడం కరెక్ట్ కాదు. ఇవ్వండి అనుమతులు, కానీ కరెక్ట్గా మీ అధికారులు, కింద అధికారులు ఏదో రిపోర్ట్ రాస్తే కన్ను మూసుకొని ఇవ్వద్దండి. పర్యావరణాన్ని రక్షించండి. ఇప్పుడు ఎలా కరోనా లాంటి విపత్తులు ఎన్నో చూశారు. ఇది చిత్తూరు కాదు స్వామి, అనంతపూర్ డిస్టిక్ కరువు జిల్లాలో మన ఇండియాలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. అనంతపూరు, గుత్తి, గుంటకాల్ మొత్తం నాశనం అయిపోయింది. హిందూపూర్ను కూడా నాశనం చేయదలుచుకున్నారా మీరు? హిందూపూర్ వాసులు ఏమి తిక్కోలు కాదండి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఒక్కసారి కన్ను తెరిచినారంటే ఎక్కడ గాలి కొట్టుకుపోతారో తెలియదు. తస్మాత్ ప్రతి ఒక్కటి అనుమతులు లేకుండా అనుమతులు ఇవ్వండి, తప్పు కాదు. చూసి చెక్ చేసి ఇది ఎవరిది, ఓన్ ప్లేసా, మున్సిపాలిటీదా, ఎవరిది అని చెప్పేసి ఒక చెట్టు విలువ మన సుప్రీంకోర్టు డెబ్బై లక్షలు ఇచ్చారండి. యాభై రూపాయలకి ఇంత పెద్ద చెట్టు యాక్షన్ వేస్తున్నారు కదా స్వామి. దీనికి సంబంధించిన మొక్కలు ఎక్కడ నాటుతున్నారండి? మీ మొక్కలు చూస్తే ఫారెస్ట్ దీనిలో నర్సరీలో అలాగే పడి ఉన్నాయండి. ఎక్కడ పెట్టారు స్వామి? మా అనంతపూర్ డిస్ట్రిక్ట్ని ఏం చేసుకున్నారో అది చెప్పండి స్వామి నాకు ఫస్ట్. మరి చూస్తే ఇది చూడండి, నూట డెబ్బై చెట్లకి ఇస్తే ఒక్క చెట్టుకు అనుమతి ಇಲ್ಲ, మొత్తం కేల్కతాం దుకాన్ బంద్. సగం చెట్లు వెళ్ళిపోయినాయండి, ఇంకా సగం ఆగినాయి. రెండేళ్ళు అయింది. ఆ ఆక్సిజన్ మీరు ఇవ్వగలరా హిందూపూర్ ప్రజలకు? కాబట్టి చూసి మీరు కరెక్ట్గా పరిశీలించి అనుమతులు ఇవ్వండి. అందరికీ నమస్తే.
హిందూపురం అనేది ఈ బార్డర్ ఏరియా, ఇక్కడ చాలా డ్రౌట్ ఏరియా అనమాట. జిల్లాలో ఇది దేశంలో రెండవ కరువు జిల్లా, ప్లస్ ఈ ప్రాంతంలో మరీ ఎక్కువ డ్రౌట్ ఏరియా. ఒక ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చెట్టును పెంచి పోషించడానికి మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈ ప్రాంతం వాళ్ళు కానీ ఎంతో ప్రేమగా దీన్ని పెంచి పోషించి ఉంటారు. ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టినప్పుడు ఆ ముందరున్న చెట్టు అడ్డం అవుతుందని చెప్పి ఒక పర్మిషన్ పెడతారు. మాకు చెట్టు అడ్డమవుతుందేమని ఆ బిల్డింగ్ ఓనర్ ఖచ్చితంగా ఆలోచన చేసి ఒక పర్మిషన్ పెడతారు. ఆ పరి ఆ చెట్టు ఎక్కడుంది, ఏ ప్రాంతంలో ఉంది, ఏమి అని చూడకుండా ఒక ఎఫ్ఆర్ఓ గారు ఒక తప్పుడు రిపోర్ట్ని డిఎఫ్ఓ గారికి సబ్మిట్ చేయడం అనేది నేరం. డిఎఫ్ఓ గారు దాన్ని పరిశీలించకుండా మళ్ళీ దానికి శాంక్షన్ చేయడం అనేది మరీ నేరం. ఇంత పెద్ద మహావృక్షాన్ని తయారు చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక చెట్టును తయారు చేయాలంటే ఎంత పడుతుంది? ఇదే విధంగా జిల్లాలో కొన్ని వేల చెట్లకు అక్రమ అనుమతులు ఇస్తున్నారు. ఇచ్చేది ఒకటి రెండు చెట్లకైతే కొట్టేది వందలలో కొట్టేస్తున్నారు. దీనిపైన ఎవరు పట్టించుకోవడం లేదు. ఇవన్నీ తీసుకెళ్లి సుత్తి గుర్తు వేయమని చెప్పి ఆర్డర్ వేశాడు. సుత్తి గుర్తు లేదు, ఇంకా ఏ గడారు గుర్తు లేదు. ఇంత నిర్లక్ష్యంగా అటవీ అధికారులు వ్యవహరిస్తున్నారు. చెట్టు విలువ తెలుసుకోలేని అటవీ అధికారులు ఆ డిపార్ట్మెంట్లో పనికిరారు. వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలి. ఇదే ఆధారంగా ఇదే ఆధారంగా సస్పెండ్ చేయకపోతే ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంతటితో వదలకుండా ఖచ్చితంగా గ్రీన్ ట్రిబ్యునల్ కానీ లేదంటే కోర్టు గౌరవ కోర్టుకు కానీ తీసుకెళ్తాం. ఇప్పటికైనా సంబంధిత అటవీ అధికారి, ఈ లోకల్ ఉన్న అటవీ అధికారి మీద ఎన్ని అలిగేషన్స్ అండి, ఎక్కడ చేసినా అలిగేషన్సే. అతను ఉన్నది పర్యావరణాన్ని నాశనం చేయడానికి, మరి పర్యావరణాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అర్థం కావటం లేదు. అట్లాంటి అధికారులను ఎట్లా కొనసాగిస్తున్నారో నాకు అర్థం కాదు. ఇప్పటికైనా స్పందించి జిల్లాలో అందరికీ ఆక్సిజన్ అవసరం, నీరు అవసరం, పొల్యూషన్ రికవరీ చేయడం అవసరం. ఇప్పటికైనా చెట్లను రక్షించమని చెప్పి కోరుతున్నాను. జై హింద్.